హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి pillow cover stitching video అనమాట. సో ఒక పిల్లో తీసుకొని దానికి పొడవు వెడల్పు అనేది తీసుకుంటున్నాను. పొడవు వచ్చేసరికి 25 ఇంచెస్ వచ్చింది. 25 + 25 50, ఒక 4 ఇంచెస్ యాడ్ చేసి 54 లెంత్ తీసుకున్నాను. అలాగే విడ్త్ వచ్చేసరికి 15 వచ్చిందనమాట. ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 16 తీసుకున్నాను. సో చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది, సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. సో స్టిచ్చింగ్ వీడియో కూడా నేను షార్ట్స్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను అనమాట. సో విడ్త్ ఈ చివర ఆ చివర వచ్చేసరికి ఒక చిన్న ఫోల్డింగ్ అనేది చేసి స్టిచ్ చేసుకోవాలి.
2 ఫోల్డ్స్ చేసుకొని వాయిస్ ఓవర్ తర్వాత ఇచ్చుకుంటాను నేను.
ఫుల్ లెంత్ వచ్చేసరికి 25 ఇంచెస్ కదా, 25 ఇంచెస్లో నుంచి నేను ఎక్స్ట్రా యాడ్ చేసిన 4 ఇంచెస్ మైనస్ చేస్తే 21 వచ్చిందనమాట. 21 వరకు నేను పై వైపున ఫోల్డింగ్ అనేది చేశాను. తర్వాత 25 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఈ పై వైపున ఫోల్డింగ్ అనేది చేశాను అనమాట. సో రెండు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేటప్పుడు జారిపోకుండా ఉండటానికి పిన్స్ అనేది పెట్టుకున్నా. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా ఈ సైడ్ను ఆ సైడ్ను స్టిచ్ అనేది వేసుకోవడమే.
దానిలో ఫస్ట్ ఇట్లా కుట్టుకున్నాను.
సో వీడియోలో చూపించినట్లుగా ఇలా నిలువుగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి.
నేను తొక్కేది కనబడలేదు.
రెండు వైపులా నిలువుగా స్టిచ్ అనేది వేసాను చూడండి. నేను గట్టిగా ఉండటం కోసం అనేసి 2 సార్లు స్టిచ్ అనేది వేసాను అనమాట. సో ఇప్పుడు తిరగదిప్పుకోవటమే. చాలా ఈజీ అండి, అసలు చాలా తక్కువ టైంలో స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా బయట మనం కొనే పని లేకుండా ఇంట్లోనే దిండులకి కవర్లు అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట.
సో ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. సో నేను పిల్లో కూడా పిల్లో పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుంటుందో నీట్గా ఫినిషింగ్ అనేది. సో అయిపోయింది. సో ఈరోజు వచ్చేసరికి ఇదే నా స్టిచ్చింగ్ వీడియో ఫ్రెండ్స్. సో నేను కవర్స్ అనేది స్టిచ్ చేసే ఎలా స్టిచ్ చేసుకున్నానో వీడియో అనేది మీతో షేర్ చేశాను అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching.